జగ్గయ్యపేట పారిశుద్ధ్య విభాగం విఫలం, ప్రజా ఆరోగ్యానితో చెలగాటం ఆడుతున్న అధికారులు. వేపలవాగు ప్రాంతంలో పారిశుద్ధ్యం పూర్తిగా విఫలమైంది. పైపులు తుప్పుబట్టి కాలువ నీళ్లు మంచినీటితో కలుస్తున్నాయని అంటున్న స్థానికులు. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వేపలవాగు ప్రాంత ప్రజలు మరియు నీరు, ప్లాస్టిక్ వ్యర్థాలు, చెత్త, దుర్వాసన, దోమలతో అష్టకష్టాలు పడుతున్న వేపలవాగు సమీప ప్రాంత ప్రజలు. నామమాత్రపు పర్యటనలతో కాలం గడుపుతున్న అధికారులు. ఈ సమస్యను తీర్చకుండా ఉద్యమ బాట పట్టేందుకు సిద్ధమంటున్న స్థానికులు. మౌలిక సదుపాయాలను కూడా అందించలేని పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది అని ఎద్దేవా చేస్తున్న ప్రతిపక్ష నాయకులు.
ఇక విషయానికి వస్తే జగ్గయ్యపేట పట్టణంలో వేపలవాగు పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్యం పూర్తిగా విఫలమైంది. మురికి నీరు, ప్లాస్టిక్ వ్యర్థాలు, చెత్త, దుర్వాసన, దోమలతో అష్ట కష్టాలు పడుతున్న వేపలవాగు సమీప ప్రాంత ప్రజలు మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వలన స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత 8 నెలలలో దోమల మందు ప్రోగించడంలో మున్సిపల్ అధికారులు పూర్తిగా మర్చిపోయారని 5, 6, 7, 9 మరియు 2వ వార్డులలో ప్రజలు ఈ సమస్యలు రోజూ పోరాడుతున్నారని స్థానికులు వాపోతున్నారు.
అంతా దోమలు అసలు ఉండలేకపోతున్నాం. మరి దోమలు ఎక్కువైంది.
ఎప్పుడు ఆగింది చెత్త?
వరదల కాడ నుంచి అండి.
ఎప్పుడు వస్తూనే ఉంటుంది, ఆగుతూనే ఉంటుంది. అది
వరదలు అప్పుడుదే బ్రిడ్జి బాగాలేదని ఆఫ్ చేశారు, వెళ్ళిపోయారు. ఇంకెంతవరకు రాలా.
అధికారులు ఎప్పుడైనా వచ్చారా ఇటు?
సార్ వచ్చారు ఒకసారి, వెళ్ళిపోయారు.
వస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, వెళ్తున్నారు.
ఏమన్నా చర్యలు చేపించారా?
అవి ఏం తెలియదండి. సార్ వచ్చి వెళ్ళారు.
నాకు వరదలు వచ్చినా కూడా హెల్పింగ్ లేదండి అసలు. సాయం ఇంట్లో చాలా వస్తువులు కూడా ఖరాబ్ అయిపోయింది సార్. అసలు వాసన వస్తుంది, ముందు దోమలు కూడా ఎక్కువ ఉన్నాయండి.
మొత్తం గోడ పోయింది అసలు.
కాకపోతే కాలువ గురించి పట్టించుకోండి సార్ ప్లీజ్.
ఇక అధికారుల నిర్లక్ష్యానికి వస్తే ప్రజల నరకయాతనను పెట్టిస్తున్నారు. కొన్నిసార్లు మున్సిపల్ కమిషనర్, చైర్మన్ రాఘవేంద్ర గారికి సూచనలు చేసినా ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పారిశుద్ధ్య విభాగం పూర్తిగా విఫలమైంది. చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలు ఎత్తిపారేయకపోవడంతో వాగులోకి చేరి నీటిని మరింత అపరిశుద్ధం చేస్తుంది. ఫలితంగా త్రాగునీటి పైపులలో కలుషిత నీరు చేరి ప్రజలకు తీవ్ర అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు.
వాళ్ళు ఒకసారి వచ్చి నన్ను ఇంతకుముందు చెప్పేవాళ్ళు, అన్న మీ ఇంటి ముందు నుంచి ఇట్లా వెళ్తున్నా అంటే, నాకు వద్దురే బాబు, మా ఇంటి ముందు రావద్దు, వాగి ఎక్కడి ఎక్కడ స్లమ్ ఉంటే ఎక్కడ పెద్ద కాలంలో ఉన్న చోట బ్లీచింగ్ చల్లండి, నాకు అసలు రావక్కర్లా.
Sir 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 sir
గారు ఒక ఇంపార్టెంట్ చాలా వాటర్ ప్రాబ్లం.
okay okay sir, okay sir.
ఇప్పుడు మనకి అక్కడ లేఅవుట్ ఉందా, LP2 layout ఉందా?
అవునండి.
ఆ LP2 layout ఏదైతే ఉందో అక్కడ వాటర్ ప్రాబ్లం. అక్కడ మోటార్
అవునండి, అది ఆల్రెడీ మోటార్ కూడా తీసుకొని మొత్తం ఆయన పురమాయించారు సార్. అది లాస్ట్ టైం కూడా మనోహర్ గారు చెప్పారు ఇది విషయం. అది.
చెప్పారు, చెప్పి కూడా ఆల్రెడీ
వర్క్ ఆర్డర్ ఇవ్వలేదు, కాంట్రాక్ట్ అంటున్నారు. ఎందుకు టెండర్ పిలిచారు? మా కాంట్రాక్ట్ చేస్తాను కదా.
ఇది ఇలా ఉంటే వరద నష్టానికి ఇప్పటివరకు పరిష్కారం లేదు. గత 5 నెలల క్రితం వరదల కారణంగా ఆర్టీసీ కాలనీ, యానాదుల కాలనీ అక్కడ ఉన్న ఇళ్లు అన్నీ పూర్తిగా నీట మునిగాయి. ప్రజలు ఇళ్లు, విద్యార్థుల పుస్తకాలు, బట్టలు, గృహోపకరణాలు అన్నీ నష్టపోయారు. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా సహాయం అందలేదు. ఆ వార్డు కౌన్సిలర్ మనోహర్ అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిధులు లేవని చెప్పినా కనీసం పారిశుద్ధ పనులు నిర్వహించండి, చెత్తను తొలగించండి, వాగును శుభ్రం చేయండి, ప్రజల ఆరోగ్య సమస్యను ఎదుర్కొనకుండా మీరు ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అర్థం చేసుకోవాలని 5వ వార్డు కౌన్సిలర్ వట్టెం మనోహర్ ప్రభుత్వాన్ని కోరారు.
జగ్గయ్యపేట పురపాలక సంఘంలో నా పరిధిలో 5వ వార్డు కౌన్సిలర్గా ఉండి గతంలో ఎన్నోసార్లు మున్సిపల్ అధికారులకు, పారిశుధ్య విభాగం వారికి, కమిషనర్ గారికి, చైర్మన్ రాఘవేంద్ర గారికి పలుసార్లు నేను సూచనలు చేశాను. ఏదైతే ఈ వేపల వాగు పరిసర ప్రాంతాల్లో 5వ వార్డు, 6వ వార్డు, 7వ వార్డు, అలాగే 9వ వార్డు మరియు 2వ వార్డుకి సంబంధించినటువంటి వేపలవాగు పరిసరాల్లో ఎడంవైపు కుడివైపు ఉంటున్నటువంటి కుటుంబాల వారు ఈ యొక్క దోమల బెడదతోటి, ఈ మురికి కూపంతో, ప్లాస్టిక్ వ్యర్థాలతోటి ఇబ్బంది పడతా ఉన్నారు. గత 8 నెలలుగా ఒక్కసారి కూడా దోమల మందు కొట్టిన పాపాన పోలేదు ఈ అధికారులు. మరి పారిశుధ్య కార్మికుల విభాగం పూర్తిగా ఫెయిల్ అయింది. వాటర్ బాటిల్స్, చెత్త ఇవన్నీ ఈ రకంగా మరి ఎత్తకుండా ఉంచి ఈ వేపలవాగు పారుదల చెరువులోకి వెళ్లకుండా ఇక్కడున్న ప్రజలంతా కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. దుర్వాసన వస్తా ఉంది. గతంలో కూడా దీని ఫలితంగానే ఒక 5 మాసాల క్రితం వచ్చిన వరద విపరీతమైనటువంటి నష్టాన్ని చేకూర్చింది. ఈ వేపలవాగు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆర్టీసీ కాలనీ ప్రజలు, చింతలతోపు, అదేవిధంగా మన యానాది కాలనీ, ఇవన్నీ కూడా శివగంగ కాలనీ, ఇవన్నీ కూడా నీట మునిగి పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. కనీసం ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక సాయం చేయకపోగా ఇక్కడ ఉన్నటువంటి పారిశుధ్య పనులు కూడా చేయట్లేదు. శానిటేషన్ అన్నా చేయండి, మీరు నిధులు లేవు, ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీరు చేయలేకపోతా ఉన్నారు, మాకు అర్థమవుతుంది. కనీసం మీరు పారిశుధ్య కార్మిక విభాగంతో ఈ చెత్తని ఇవన్నీ కూడా ఎత్తి ఈ వేపలవాగు పారుదలని శుభ్రం చేయండి, మిషన్ ద్వారా కానీ, మాన్యువల్ గా కానీ, గ్యాంగ్ వర్క్ ద్వారా కానీ. ప్రజలతోటి మీరు పన్నులు కట్టించుకుంటా ఉన్నారు, నీటి పన్నులు కట్టించుకుంటా ఉన్నారు. డ్రైనేజ్ పైప్ లైన్స్ వేపలవాగు దాటి ఆర్టీసీ కాలనీకి వెళ్లే పైప్ లైన్ ఐరన్ పైపు ఇక్కడ రస్ట్ వచ్చి ఆ drainage water pipe line plus మంచినీటి పైప్ లైన్ మిక్స్ అయిపోయింది. దానివల్ల వ్యాధులకు గురవుతా ఉన్నారు. రాబోయే ఎండాకాలంలో మంచినీటి పైప్ లైన్ వేయమని చెప్పాం.
ఒక్క రూపాయి కూడా మా ప్రాంతంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చేయించుకోలేకపోయాం. కనీసం పారిశుద్ధ్య కార్మిక విభాగంతో పని కూడా చేయించలేకపోతే మీరు పాలకవర్గంగా పూర్తిగా ఫెయిల్ అయ్యారని చెప్పేసి చైర్మన్ గారికి చెప్తూ, ఇప్పటికైనా సరే శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు, మీరు వేపలవాగు పరిసర ప్రాంతాన్ని పరిశీలించండి. మీరు ఆ రోజు వరదలు వచ్చినప్పుడు ఇక్కడ పరిశీలించారు, మరలా మీరు పరిశీలిస్తే ఇక్కడ పరిస్థితులు ఏంటో మీకు అర్థం అవుతుంది. కనీసం ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం రాలేదు. ఇక్కడ ఇళ్లల్లో అందరూ సామాన్లు తడిచిపోయి వారి యొక్క ఫ్రిడ్జ్లు కానివ్వండి, వారు చదువుకునే పుస్తకాలు పిల్లలకు సంబంధించి కానీ, అదేవిధంగా బట్టలు కానివ్వండి, వారి యొక్క తిండి వస్తువులు కానీ, వివిధ రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు అన్ని కూడా పాడైపోయి ఒక్కొక్క కుటుంబానికి 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల నష్టం వచ్చింది. ఈ కుటుంబాలన్నిటికీ కూడా ఎన్నోసార్లు అడిగాం, కౌన్సిల్లో కూడా చెప్పాం. జగ్గయ్యపేటలో జరిగినటువంటి వరద నష్టానికి మా ఏరియాలో మా ప్రాంతంలో జరిగినటువంటి దానికి కూడా ఒక రూపాయి కూడా నష్టం ఇవ్వలేదని తెలియజేస్తూ, వెంటనే ముందు పారిశుధ్య కార్మిక విభాగంతో ఈ పనులన్నీ కూడా చేయించి దోమల మందు చల్లించి నీట్ గా ఉంచాలని, ప్రజలను రోగాల బారిన పడకుండా కాపాడాలని ఒక కౌన్సిల్ సభ్యుడిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్.
మొన్న ఇదంతా లేనప్పుడే ఫాస్ట్గా వచ్చేసినాయి. ఇప్పుడు ఇది మొత్తం పాకిపోయి ఈసారి కనుక ఏదైనా వస్తే మాత్రం అసలు ఈ ఇల్లులో మొన్నటిదాకా, మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంట్లో సగానికి వచ్చినాయి. ఈసారి మా డాబాల హైట్ వస్తాయి నీళ్లు. ఇది కనుక క్లీన్ చేయించకపోతే మాత్రం ఈసారి. అప్పుడే చెప్పామండి మేము.
ఆగిపోయి దోమలు ఎక్కువైపోతాయి, బాగా నీళ్లు నిలబడుతున్నాయి, చెత్త పోట్ల అని చెప్పాము.
అది మొత్తం 3-4 ఇల్లు దాకా పాకిపోయేదాకా కూడా అసలు పట్టించుకోవట్లేదు ఎవరు. వరదలు వచ్చినప్పుడేమో మొత్తం బాగానే రాసుకున్నారు. అన్ని రాసి లాస్ట్కి మా వైపు చూసిన వాళ్ళే లేరు కనీసం చివరికి. ఓట్లప్పుడు మాత్రం బాగానే తిరుగుతారు, ఎలక్షన్ టైంలో బాగానే తిరుగుతారు. ఓట్లు అయిపోయిన తర్వాత ఇంకా ఎవరి సంఖ వాళ్ళు నాకడమే, ఎవరి తిండి వాళ్ళదే, ఎవరి గోళ్ళ వాళ్ళదే. కనీసం గవర్నమెంట్ నుంచి ఎంతవరకు పట్టించుకోవాలో అంతవరకు అన్నా చూడాలి కదా మమ్మల్ని. అసలు ఇప్పుడు దాకా ఏమీ లేదు. ఎంత నష్టపోయామో ఈ వరదల వల్ల. ఇప్పటికైనా అసలు ఎవరు పట్టించుకునేది కూడా లేదు.
ఓకే.